భార్య కూడా మరి భార్య మల్లవ్వ, మరి మనవలు మనవరాళ్ళు తలంత బలగం. ఈ రోజు రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు ఎవరెవరు, ఎంతమంది?
మరి చెల్లెగల్ల కుమ్రక్క, మరి బావ ఓదేలు, మరి బిడ్డ రాజక్క, మరి అల్లుడు కీర్చేతులు శ్రీనివాసు, మరి మనవరాలు లావణ్య, మరి మనవడు రాజు, మరి మనవరాలు స్రవంతి, మరి మనవడు శ్రీధరు, మరి చెల్లె సమ్మక్క, మరి బావ కీర్చేసులు మల్లయ్య, మరి కోడలు శ్రీలత, మరి కొడుకు స్వామి, మరి బిడ్డ రజిత, మరి అల్లుడు ఐలయ్య, మరి కోడలు కేతక్క, మరి కొడుకు భిక్షపతి, మరి బిడ్డ రజిత, మరి అల్లుడు రవి, మరి మనవరాలు స్వాత్విక,
మరి సెల్లె కొమరవ్వ, బావ ఓదెలు, బిడ్డ రాజవ్వ, శ్రీనివాస్ కీర్తిశేషులు, లావణ్య, మనవడు రాజు, స్రవంతి, శ్రీధర్, సమ్మక్క, మల్లయ్య, శ్రీలత, స్వామి, రజిత, ఐలయ్య, కేతక్క, భిక్షపతి, రజిత, రవి, స్వాతి, మనవరాలు సాత్విక,
మరి మనవర మనవడు శ్రావణు, మరి మనవరాలు రిషాన్య రియాన్షి.
మనవడు శ్రవణ్, రియాన్స్, మనవరాలు రియాన్స్. మరి వీళ్ళందరూ కలిసి ఈ రోజు రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు వీళ్ళు. మరి ఏ లోకం వెళ్ళిపాయన మరి అటువంటి మా అన్న ఆ సాయిలు ఈ లోకం వదిలిపెట్టి ఏ లోకం వెళ్ళిపోయిండు. ఓ అన్న, నీ చెల్లె ఆ కౌరక్కను, నీ బావోదలు, నీ అక్కలు, నీ చెల్లెళ్ళు, నీ కొడుకులు కోడళ్ళు, నీ బిడ్డలు అల్లుళ్ళు, మనవలు మనవరాళ్ళు అలంత బలగము నీ ఇంటికి వచ్చినవన్నా. ఆగో నువ్వు కట్టి నిల్లు ఇడిసి కన్నుల్లో వదిలిపెట్టి నువ్వు ఏ లోకం వెళ్ళిపోతివే అన్నా. ఏ తోవలత్తవన్నా ఓ అన్నయ్యా, అన్నా సాయన్న, గంగా ఓ శివలింగా, అయ్యో గంగా ఓ శివలింగ, ఇయ్య గంగా ఓ శివలింగ, ఇయ్య పొంగుతో నచ్చింది గంగా, ఇయ్య పాటీలు కొట్టింది ఎండ, ఈ ఎండల్ల వానల్ల బండి బండి పోవంగనా బండిలో మీ అన్న మీ అన్న సాయన్న ముందెళ్ళి పోవంగను బండి గడ్డ వచ్చనా నీ అక్కలు చెల్లెళ్ళు, నీ అక్కలు చెల్లెళ్ళు నీ గడ్డ వచ్చినారు, నీ చెల్లె కొమరవ్వ బావా ఓదన్నా నీ గడ్డ వచ్చినారు, ఇయ్య నీ బిడ్డ రాజవ్వ, నీ బిడ్డ రాజవ్వ, నీ అల్లుడు శ్రీనివాసు నీ గడ్డ వచ్చినారు, మనవరాలు రావనయ్యా, మనవడు రాజయ్యా నీ గడ్డ వచ్చి నీ గడ్డ వచ్చినారు, మనవలు మనవరాలు కాలంత బలగమేమో మనవరాలు శ్రావంతి నీ గడ్డ వచ్చినది. మనవడు శ్రీధరయ్యా, నీ చెల్లె సమ్మక్క, నీ బావ మల్లయ్యా, నీ గడ్డ వచ్చినారు, నీ గడ్డ వచ్చినారు. నీ ఆ కొడుకు శ్రావయ్యా, కొడుకు స్వామయ్యా, నీ కోడలు శ్రీలత, నీ గడ్డ వచ్చినారు. కాలంత బలగమేమో నీ బిడ్డ రాజీత, అల్లుడు వైలయ్యా, కోడలు కేతక్క, నీ గడ్డ వచ్చినాది. నీ కొడుకు భిక్షపాతి, నీ బిడ్డ రాజీత, నీ అల్లుడు రవన్న, మనవరాలు సాత్విక, నీ గడ్డ వచ్చినది. మనవడు శ్రావణయ్యా, నీ గడ్డ వచ్చినాడా. మనవరాలు రియాంశి, నీ గడ్డ వచ్చినది. నీ మనవలు మనవరాలు, కొడుకులు కోడళ్ళు, నీ బిడ్డలు అల్లుళ్ళు, నీ భార్య దాచే అక్కలు చెల్లెళ్ళు, నీ గడ్డ వచ్చినారు. అయ్యో అన్నా, నువ్వు గాటేడు పోతున్నవే, గాటేడు పోతున్నావో. గాటేడు పోతున్నవే, నేనెళ్ళి పోదయున్నా. అయ్యో చెల్లెల్లో, నేనెళ్ళి పోదయున్నా. అయ్యో నాన్న, నువ్వు గాటేడు పోతున్నవే. కట్టిన ఇల్లు ఇడిసి, నువ్వు కన్న కొడుకు విడిసి, కోడళ్ళు వదిలిపెట్టి, నీ బిడ్డ విడిచిపెట్టి, నీ భార్యను వదిలిపెట్టి, నీ యొక్క ఎల్లెళ్లను బలగాన్ని వదిలిపెట్టి, నువ్వు తిన్న కంచ విడిసి, ఈ పడుకున్న మంచ విడిసి గాటేడు పోతున్నావో. అయ్యో నా చెల్లెల్లో, నేనంటిగా పోతలేను. అడిగట్టి పాడగట్టి నన్ను పాడల్ల వండబెట్టి, ఇక నలుగురు ఎత్తుకొని నన్ను పది మంది మొత్తుకుంటా, ఇక కోటింటి కొత్తతోటి, శాలింటి బట్టతోటి, మాది ఇంటి తప్పుతోటి, నన్ను దాయ్యాల తప్పులతోటి, నన్ను సొన్నాయి తప్పులతోటి దింపుడు గల్లారకాడ అన్నని కింద దించినారా. నా చెవుల్ల నోరు పెట్టి, నా నోట్ల నోరు పెట్టి, అయ్యో చెల్లెల్లో నన్ను అన్నాని పిలిచినారా. అయ్యో నా బాబాలా బామ్మారి అని పిలుపు నన్ను పిలుపుల్ని పిలిచినారా. అయ్యో నా కొడుకులాలో, అయ్యో నా కోడళ్ళు, అయ్యో నా బిడ్డలాలో, అయ్యో నా అల్లుళ్ళు, నా మనవలు మనవరాలు నన్ను తాతాని పిలిచినారా. మీ అమ్మ ఉంటుంది, నేనున్న నాటి వలే నా ఇల్లు మరవకురి. అయ్యో నా చెల్లెళ్ళు, ఓ చెల్లే, నా చెల్లె కౌరవ, పండుగల్ల పండుగ రాకిట్ల పండుగ నేడు నా బిడ్డలారా మీరు రాకిట్ల పట్టుకొని నా ఇంటికి వస్తారా బిడ్డో, మీరు నా ఇంటికి వచ్చిండేడు నా బిడ్డ రాజవ్వ, నా చెల్లె కోరవ్వ, నా మనవల మనవరాళ్ళు, నా బిడ్డలు, నా అక్క ఎల్లలు రాకిట్లు పట్టుకొని నా ఇంటికి వస్తారు. అది మీరు వచ్చేంతవరకు ఎదురు చూసిన మీరు వచ్చినాక కాళ్ళకు నీళ్ళు ఇచ్చి మీరు ఎండల పడి వచ్చిండ్రే అవ్వా, మీరు అన్నము తినుర్రి అని ముందు కాదు మీకు అన్నం వేసుకు రమ్మంటేనే చెల్లే. నా మాట మీకు వినబడది, నా మాట మీకు దొరకది, నా చేతి అన్నము మీకు బాకి తీరింది. మళ్ళా చెరాకి పండుగ నేడు నా ఇంటికి మీరు వచ్చే నాకు కట్టే రాకిటి నా కోటకు కట్టుంది, నా కోటకు కట్టుంది, నేను వెళ్ళిపోతున్నా. అయ్యో నా చెల్లెళ్ళు, అయ్యో నా మనవరాళ్ళు, నేను వెళ్ళిపోతున్నా. ఓ బిడ్డ రాజవ్వ, నా బిడ్డ బిడ్డలు ముసల మనవర మనవరాళ్ళు, నా కొడుకు కొడుకులు కొడుకు బిడ్డలు, ఏ పండుగ వచ్చినా అమ్మమ్మ గారిల్లా అని నా బిడ్డ పిల్లలు నా ఇంటికి వచ్చే నాకు తలంత బలిగ వరకున్నా నేను మౌనంగా మిమ్మల్ని చూసుకున్నానే అమ్మా. తాతను వెళ్ళిపోతున్నా మీ అమ్మ పైలవు బిడ్డ అల్లల్లనేరల్లో నన్నిచ్చిన దేవుడు నాగా కూలిపంగా నాకెవరటము లేరు బిడ్డ. బలగాన్ని విడిసిరా బంధువులా విడిసి నేను వెళ్ళిపోతున్నా. నేను కన్నుల్లో వదిలి బామ మల్లమ్మ మూడు ముళ్ళ బంధము ఏడడుగుల బంధం ఎడవాసి పోతన్నా. నేను కోడిగుడ్డు తిరిగాని కోడి గొల్లా కులముల నేను ఎడవాసి పోతన్నా. అయ్యో సాయన్న బలగాన్ని విరిసి పైలవాని చెప్పిండా, ఆ పైలవాని చెప్పిండా పైలోకా వెళ్ళిండు మీ అన్న ఈ తండ్రి గల్ల సాయన్న.
శివ శివ అన్నాడా శివలోక వెళ్ళిండు, శివలోక వెళ్ళిండా. మరి ఈ రోజు ఆత్మగల్ల మరి అటువంటి కన్న తండ్రి సాయాన్న లేడని, మరి అటువంటి అక్కలు చెల్లెళ్ళు బావలు కొడుకులు కోడళ్ళు బిడ్డలు అల్లుళ్ళు మనవలు మనవరాళ్ళు తలంత బలగం మరి ఏ లోకాన ఉన్న చనిపోయిన మా తండ్రి సాయన్నకు సక్కంగా సర్గంలో నిరవట్టనని రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు వీళ్ళు.
సరే
మాది జయశంకర్ భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం గ్రామం గర్మిళ్ళపల్లి సల్పాల Sathish Yadhav ఒగ్గు కథ కళా బృందాన్ని పిలిపించి రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు వీళ్ళు. ఈ ఎంకే టీవీలో యూట్యూబ్ లో మా కథలు ఎంతో మంది చూస్తూ మమ్మల్ని ఆదరించిన వారికి మా కళాభివందనాలు. ఇక్కడ రప్పించి కథ ఇప్పించిన దాతలకు కూడా మా కళాభివందనాలు. ఈ కథ ఇప్పించిన దాతలకు ఆయుర ఆరోగ్యాలు కలిగి సుఖ సంతోషాలు కలిగి అష్టభాగ్యాలు కలిగి పాలు వంగినట్టు వాళ్ళు వంగి తొవలి దేవుడు తోడే ఉండి దాపుడు దేవుడు ధైర్యం చెప్పి నాతివాడు చుట్టమై పగవాడు బాంధువై చనిపోయిన వాళ్ళ తండ్రి కళల నీడలగన వాడి శివుని ప్రాధాల కడమల జ్యోత వెలగనైంది. రఘురవ చంద్రమే.